ఆగో గిడెవడో దొంగోడు చోరీ చేయనీకి పెద్ద ప్లాన్ మీదనే వచ్చినట్టున్నాడు కదా. ఇక ఎవ్వలకు అనుమానం రాకుండా మూతికి బట్ట చుట్టుకొని తాళాలు తీసుకుని లోపలకు చొచ్చిండు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలో ఉన్న ఒక హోటల్లో జరిగింది ఇది. అయితే ఇండ్ల చోరీలు చేస్తే ఏం దొరుకుతలేవు, బంగారం పైసలన్నీ అందరూ లాకర్లు వేసుకొని దాచుకుంటున్నారు. హోటళ్ళనైతే కస్టమర్లు ఇచ్చిన పైసలతోని కౌంటర్లు మొత్తం కలకలలాడుతున్నాయి అనుకున్నాడో ఏందో గాని ఆడున్న వినాయక అనే గీ హోటల్ల రాత్రి చోరీ చేసిండు. హోటల్ మొత్తం అటు ఇటు తిరిగిండు, కానీ ఏడ కూడా ఒక్క రూపాయి కూడా దొరకకపోయే వరకు సీసీ కెమెరా ముంగటికొచ్చి మరి ఒక్క రూపాయి కూడా దొరకలేదు, ఏం హోటలో ఏందోనని సైగలు చేసిండు. ఇక ఆ పైసల కోసం దేవులాడి దేవులాడి దూప బగ్గయిందో ఏందో గాని ఆఖరుకు ఫ్రిడ్జ్లకెంచి ఒక నీళ్ళ బాటిల్ తీసుకున్నాడు. మళ్ళేమనుకున్నాడో ఏందో వెనకకొచ్చి ఇరవై రూపాయలను ఆడబెట్టి పోయిండు. ఇక ఇదంతా ఆడున్న సీసీ కెమెరాల రికార్డ్ అయ్యే వరకు ముచ్చట బయటపడ్డది. దొంగ కస్టమర్ కదా, గందుకే వెరైటీగా హోటల్ మూసినాక దొంగలెక్కచ్చి నీళ్ళ బాటిల్ కొనుక్కపోయిండని కారెడ్డమాడుతున్నారు గిది చూసినోళ్ళు. అయినా ఇప్పుడున్న జమానాల అంత డిజిటల్ క్యాషే అయిపాయే. ఇంకా పాత పద్ధతుల లెక్క కౌంటర్ల పైసలు ఎవ్వరు పెడతారు కదా. కానీ తాగిన నీళ్లకు పైసలు కూడా పెట్టిపోయిండంటే నిజంగా ఈ దొంగ మహానుభావుడే అని కామెంట్లు పెడుతున్నారు ఇంకొందరు.